హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకుంటున్నట్లయితే ఆప్తుల నుండి సహాయ సహకారాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి ఈరోజు సమసిపోతాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యమైన వ్యవహారాలలో జాప్యం లేకుండా నిదానంగా పనులను పూర్తి చేయడం వలన విజయాలను సాధిస్తారు. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి మరింత పురోగతి అనేది కలుగుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు తమ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇక ఎవరైతే కర్కాటక రాశి వారు రాజకీయ నాయకులు ఉన్నారో వారికి ఈరోజు అదృష్టం అభివృద్ధి అనేది కలుగుతుంది. వ్యవసాయదారులకు పంట లాభం అనేది ఉంది. అలాగే విద్యార్థులకు విద్యా లాభం, వ్యాపారస్తులకు వ్యాపార లాభం అనేది కలుగుతుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. అలాగే విదేశీయాన యోగం కూడా ఈరోజు కర్కాటక రాశి వారికి ఉంది. ఇక ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా అనుకూలమైన తీర్పు లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. అలాగే ఈరోజు కుటుంబ సఖ్యత అనేది ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక కర్కాటక రాశి వారు తమ సంతాన, విద్య మరియు ఉద్యోగ విషయాలలో శుభవార్తలను అందుకుంటారు. ఇక ఈరోజు దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ప్రేయసి ప్రియులు ఒకటే అవకాశం కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. వ్యతిరేకులు కూడా అనుకూలంగా మారుతారు. పలుకుబడి పెరుగుతుంది. అలాగే ఒక సమాచారం కొంత ఇబ్బందిని కలిగించవచ్చు. అలాగే ఆస్తి వ్యవహారాలలో ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి అగ్రిమెంట్లను పూర్తి చేసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాటిని ముమ్మరం చేస్తారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో తీసుకున్న నిర్ణయాలలోని మార్పుల వలన మంచి లాభాలను అందుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట పని ఒత్తిడి అనేది తొలగిపోతుంది. ఇక క్రీడాకారులకు, వైద్యులకు మరింత అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా విద్యార్థులకు ఒక ప్రకటన ఆకట్టుకుంటుంది. మహిళలకు కుటుంబ సమస్యలు తీరిపోతాయి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కర్కాటక రాశి వారు దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.